Ambani ఇంట పెళ్లి వేడుకలు ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం ప్రముఖుల మధ్య అత్యంత ఘనంగా శుక్రవారం జరుగుతుంది. అయితే వీరి పెళ్లికి అంబానీలు ఎంత ఖర్చు చేశారు అన్న ప్రశ్నపై ఇప్పుడు తెగ చర్చ జరుగుతుంది. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహానికి 5,000 కోట్లు ఖర్చయిందని రెడ్డిట్లో ఓ పోస్ట్ వైరల్గా మారింది. ఇది mukesh ambani ఆస్తుల విలువలో కేవలం 0.5% మాత్రమే అని ఆ పోస్ట్ పేర్కొంది. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. సుమారు 1000-2000 కోట్లు అంచనాలు ఉన్నాయి. 5,000 కోట్లు ఖర్చు చేశారా? మైండ్ బ్లోయింగ్ అని ఒక నెటిజన్ కామెంట్ చేశారు. కుటుంబంలోని 5 తరాలు సంతోషంగా ఉండడానికి ఇంత మొత్తం సరిపోతుంది అని మరొకరు పేర్కొన్నారు. అంబానీలు రోజు 3 కోట్లు ఖర్చు పెడితే వారి సంపాదన వారికి 962 సంవత్సరాలు వస్తుంది అని ఒక వ్యాసం చదివాను అని ఒక యూజర్ కామెంట్ చేశారు. 3 కోట్లు జస్ట్ బేస్వెల్ అని మరొకరు అభిప్రాయపడ్డారు. అయితే వ్యాపారవేత్తలు ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా డబ్బులు ఖర్చు పెట్టరని మరొకరు అభిప్రాయపడ్డారు. 5,000 కోట్ల విలువ 600 మిలియన్ల డాలర్లని, అమెరికాలో 10 ఆస్కార్ వేడుకలకు ఇది సరిపోతుందని యూజర్ కామెంట్ చేశారు. వ్యాపారవేత్తలు అంత డబ్బు ఖర్చు పెట్టడానికి మూర్ఖులు కాదు. ప్రతిఫలం లేకుండా ఏమీ ఖర్చు చేయరు. ప్రతిదీ తమ సామర్థ్యాన్ని విస్తరించడానికి అవకాశంగా భావిస్తారు. వారి పిల్లల సంబరాలు కూడా ఇందులో భాగమని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు.